హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసరికి కొబ్బరి ఉండలు. మా అమ్మకి చాలా ఇష్టం అనమాట. సో తన కోసం అని చెప్పి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా దల్చరిగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. సో అందులోకి కొబ్బరికాయని రెండు కొబ్బరికాయలు తీసుకుంటున్నాను. దాన్ని మంచిగా మిక్సీలో మిక్సీ పట్టుకోండి. సో కొబ్బరికాయలు వేసిన వెంటనే బెల్లం కూడా వేసి కలపండి. రెండు వేరువేరుగా వేడి చేయడాలు అలాంటివి ఏమీ వద్దు. సో రెండు కూడా కాసంత దగ్గర పడి నేను చుట్టిన ఉండలాగా అవుతుంది అనిపిస్తే, సో నెక్స్ట్ అందులో కాస్తంత ఇలాచీ పొడి కూడా వేసి మంచిగా కలిపేసి దించేయండి. తర్వాత ఉండలు చేసుకోవడానికి నేతిని చేతికి రాసుకొని మనం ఉండలు అనేవి స్టార్ట్ చేసుకోవాలి. నేను కాస్తంత డెకరేషన్గా ఉండడం కోసం అని చెప్పేసి క్యాష్యూ నట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, ఎంతో పర్ఫెక్ట్గా వస్తాయి అసలు. ఏ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కగా తయారైపోతుంది మనకి. సో ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తే అసలు ఎంత జ్యూసీగా సాఫ్ట్గా అసలు ఎంత అసలు ఎంత బాగున్నాయి కదా. Subscribe for more.